Hi hello welcome to Mee TV News. నేను మీ మౌనిక.
మీరు చూస్తున్నది Mee TV News. Motivate, educate, entertain.
Amrabad మండలం మన్ననూర్ గ్రామంలోని ప్రభుత్వ పాఠశాల ఆవరణలో నాగర్ కర్నూలు జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఫ్రెండ్లీ వాలీబాల్ టోర్నమెంట్ ముగింపు కార్యక్రమంలో పాల్గొన్న అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ. అలాగే ఈ టోర్నమెంట్ లో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పోలీసులు, నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అంతా కూడా నాలుగు గోడల మధ్యన తరగతి గదిలో నిర్మాణం జరుగుతుంది. ఈ నిర్మాణం గట్టిగా లేకపోతే రాబోయే కాలంలో ఈ క్వాంటిటేటివ్ ఇండియా అవుతుంది. క్వాంటిటేటివ్ ఇండియా వద్దు, క్వాలిటేటివ్ ఇండియా కావాలి. Qualitative India is better than a quantitative India. Quality people ద్వారా ఈ క్వాలిటీ పీపుల్ రావాలంటే ఏంటి?
అన్న
ఎక్సర్సైజ్ మీరు అనుకోని చేసేది వేరే, అనుకోకుండా చేసేది అందరికీ గేమ్స్.
మునానూరు మునానూర్లో
ఎలా మీరు వాలీబాల్ ఆడారు, మీ అన్ని పనిచేస్తాయి, మైండ్ పనిచేస్తాయి, కళ్ళు పనిచేస్తాయి, చేతులు పనిచేస్తాయి, కాళ్ళు పనిచేస్తాయి, what not entire total body పనిచేస్తాయి.
అచ్చంపేట వస్తున్నాం.
ఉరకడం, చేయడం, కొట్టడం, జడ్జిమెంట్, బాల్ వచ్చిన ఎట్లా కొట్టాలి, ఎక్కడ కొట్టాలి, it's called mental and physical. అందుకే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఒక డెఫినేషన్ ఇచ్చింది. And who is the well being? Well being is mentally, physically, socially, economically and sexually.
అన్న అర్ధ గంటలో వస్తాం, అర్ధ గంటలో వస్తాం.
Those are strong, they are the well being person, is the well being human. కాబట్టి ఈ ఐదు ఫిట్ ఉండాలి, లేకపోతే వెల్ బీయింగ్ కాదు. ఇవన్నీ ఫిట్ ఉండాలంటే ఏం చేయాలి? బాడీ గట్టిగా ఉండాలి, మైండ్ గట్టిగా ఉండాలి, ఇవన్నీ ఉండాలంటే గేమ్స్ అండ్ స్పోర్ట్స్ ఉండాలి. అందుకే the sound body will absorb this, the sound body will have the sound mind, the sound mind will absorb the sound matter. కాబట్టి మనం మొత్తం ఫిజికల్ గా, అందుకే ఎప్పుడు మనం పుట్టక ముందు ఈశ్వరం అని మనుషులు ఉంటే దేశమే గతి బాగుపడును అని, అంటే ఎందుకు చిన్న ఎవరు చెప్పింది అది. కాబట్టి మనం బలిష్టంగా ఉండాలి. అందుకే ఎడ్డోడైనా దొడ్డ పుడక పుట్టాలి అంటే అర్థం ఏంటంటే గట్టిగా పుడితే దేనికో దానికి పనికి వస్తాడు. కాబట్టి ఈ ఫిజికల్ ఫిట్నెస్ రావాలంటే గేమ్స్ అండ్ స్పోర్ట్స్ ఇవన్నీ కూడా మనకు మంచిగా ఉండాలి, బ్యాలెన్సింగ్ ఉండాలంటే రెండు ఉండకూడదు. ఒకటి అడిక్టబుల్ డ్రగ్స్ కు, దయచేసి అడిక్టబుల్ డ్రగ్స్ కు ఎవరు కూడా అడిక్ట్ కాకండి. కోకేన్, హిరాయిన్, గాంజా, బాంగ్, తర్వాత లిక్విడ్స్ వస్తున్నాయి, రకరకాలు వస్తున్నాయి. ఇవన్నీ కూడా చెడువైపోతుంది. మనిషి ఎప్పుడు కూడా positive think, be positive, be positive అంటే పాజిటివ్ థింక్ ఉండాలి. బీ బ్రేవ్, బీ పాజిటివ్, ధైర్యంగా ఉండాలి, పాజిటివ్ థింకర్స్ ఉండాలి. ఎప్పుడు కూడా మనం ప్రోగ్రెస్ వైపు చూడాలి, నెగిటివ్ ఉండకూడదు. నెగిటివ్ మైండ్, పాజిటివ్ మైండ్, ఇదంతా పెద్ద కథ. ఇది ఇవన్నీ జోలిపోతే ఎక్కువైతే టైం కాబట్టి దయచేసి నేను ఏమంటున్నంటే చిన్న పిల్లలు మాకున్న నాకున్న మెసేజ్ ఏంటంటే ఎక్కువ స్కూలింగ్ కాలేజీలో స్కూలింగ్ లో కానీ, కాలేజీలో కానీ, ఇంటర్మీడియట్ ఆర్ డిగ్రీ కాలేజీలో కానీ చాలా మంది పిల్లలు టువర్డ్స్ the ఈ అడిక్టబుల్ డ్రగ్స్ కూడా పోతా ఉన్నారు, అడిక్ట్ అవుతా ఉన్నారు.
గణేష్ మునానూరు మునానూరులో మున్ననూరు మున్ననూరు. వస్తున్నా, అర్ధ గంటలో వస్తాం.
It's not good for society, not good for family, not good for person. Person కు మంచిది కాదు, కుటుంబానికి మంచిది కాదు, దేశానికి మంచిది కాదు. కాబట్టి ఇవాళ మన ఆనరబుల్ ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారు? డ్రగ్ ఫ్రీ తెలంగాణ స్టేట్ కావాలంటారు. డ్రగ్ ఫ్రీ అంటే అసలు డ్రగ్ లేకుండానే ఉండాలి, మాదక ద్రవ్యాలు, డ్రగ్ అంటే మాదక ద్రవ్యాలు. నేనేమంటున్నా, డ్రగ్ ఫ్రీ.
ఫతేపూర్ మైసమ్మ తల్లి బోనమెత్తి ఆశీర్వాదం తీసుకున్న ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి కార్యకర్త మొక్కు చెల్లింపులలో భాగంగా ఆదివారం నాడు నవాబుపేట మండలంలోని ఫతేపూర్ మైసమ్మ తల్లి దేవాలయాన్ని దర్శించుకున్న జడ్చర్ల శాసనసభ్యులు జనంపల్లి అనిరుద్ రెడ్డి అలాగే ప్రత్యేక పూజలో పాల్గొన్నారు. లాచులూరు గేట్ సమీపంలో ఉన్నటువంటి ఎంజేపీ హాస్టల్ దయనీయంగా తయారవుతుందని విద్యార్థుల తండ్రి ఆవేదన వ్యక్తం చేశారు. హాస్టల్లో సరైనటువంటి వసతులు లేక విద్యార్థులు తల్లడిల్లిపోతున్నారన్నారు. బాత్రూంలో ఉన్న వాటికి డోర్స్ లేవు, దుర్వాసన రావడంతో పిల్లలు ఆవేదన చెందుతున్నారు. బాత్రూంలో సరిగ్గా లేక పిల్లలు బాటిల్స్ తీసుకొని గుట్టల పైకి వెళ్లడం జరుగుతుందన్నారు. దీనిపై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నామన్నారు. ప్రభుత్వ భూముల్లో లేదా భూదాన్ భూములలో గుడిసెలు వేసుకున్న నిరుపేదలందరికీ పట్టాలిస్తామని శుక్రవారం నాడు నిర్వహించిన అసెంబ్లీ సమావేశాల్లో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడం జరిగింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం పేదలపై ఉన్న చిత్తశుద్ధి తెలియజేస్తుందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి సభ్యులు రవీంద్రచారి అన్నారు. ఈ సందర్భంగా సిపిఐ నాయకులు హర్షం వ్యక్తం చేస్తూ సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. గత ప్రభుత్వం నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామని వాగ్దానం చేసి హామీను నెరవేర్చుకోలేదు. పేద ప్రజల కోసం సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో భూ పోరాటంలో పాల్గొనడం జరిగిందన్నారు. భూ పోరాటంలో పాల్గొంటున్న పేదలకు పట్టాలు అందిస్తే మరోసారి పేద ప్రజల ఆశీస్సులతో సీఎం రేవంత్ రెడ్డి విజయదుందుబి మోగించడం ఖాయమని సిపిఐ నాయకులు ధీమా వ్యక్తం చేశారు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ రామ్రెడ్డిపై వచ్చిన ఆరోపణలపై సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి స్పందించారు. ఆదివారం నాడు రామ్రెడ్డి సైబరాబాద్ కార్యాలయానికి అటాచ్ చేస్తున్నట్లు మీడియాకు ప్రకటించారు. వచ్చిన ఆరోపణలపై విచారణ జరుపుతున్న ఉన్నతాధికారులు షాద్నగర్ డిఐని సైబరాబాద్ హెడ్ క్వార్టర్స్ కు అటాచ్ చేశారు. ఈ ఘటనపై ఏసీపీ రంగస్వామి షాద్నగర్ విచారణ జరుపుతున్నామన్నారు. విచారణ నివేదిక ఆధారంగా తదుపరి చర్యలు తీసుకుంటామని కమిషనర్ అవినాష్ మహంతి అన్నారు. శేర్లింగంపల్లి నియోజకవర్గ పరిధిలో చందానగర్లో సోమవారం ఉదయం Telangana MBC development corporation chairman గా నియమితులైన జరిపెటి జైపాల్ కు ఆయన నివాసంలో శుభాకాంక్షలు తెలిపారు. పూలమాలలు వేసి పుష్పగుచ్చంతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో గుప్పెనపల్లి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎంబీసీ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ కు మర్యాదపూర్వకంగా కలిసి పలు సమస్యల గురించి చర్చించారు.
Thanks for watching. చూస్తూనే ఉండండి Mee TV news.
మీరు చూస్తున్నది Mee TV news. Motivate, educate, entertain.